శ్రీకాకుళం పేరాడ పేరాడతెలక్ కళింగ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ తూర్పు కాపు బీసీ విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి తూర్పుకాపు బీసీ అనకాపల్లి బీసీ అరకు చెట్టి తనుజారాణి వాల్మీకి ఎస్టీ కాకినాడ చలమశెట్టి సునీల్ కాపు ఓసీ అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సీ రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు శెట్టిబలిజ బీసీ నర్సాపురం గూడూరు ఉదయ ఉమాబాలజ బీసీ ఏలూరు కార్మూరు సునీల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు డాక్టర్ కాపు ఓసి విజయవాడ కేసినేణి శ్రీనివాస్ అలియాస్ నాని కమ్మ ఓసి గుంటూరు కెలారి వెంకట రోసయ్య కాపు ఓసి నర్సరాపేట అనిల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ బాపట్ల నందగు సురేష్ బాబు ఎస్సీ ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెడ్డి ఓసి నెల్లూరు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు రెడ్డి ఓసి తిరుపతి మద్దెల గురుమూర్తి ఎస్సీ చిత్తూరు ఎన్ రెడ్డప్ప ఎస్సీ రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి కర్నూలు బీవై రామయ్య బోయ బీసీ నంద్యాల పోచా బ్రహ్మానంద రెడ్డి రెడ్డి ఓసి ఇందూపూర్ జోలదరస్సి శాంత బోయా బీసీ అనంతపూర్ మల్లగొండ్ల శంకర్ నారాయణ కురుబా బీసీ ఫైనలిస్ట్